Hi, hello, welcome to GRTV. కుట్లే రాయి తీయలేనమ్మా, ఎట్లే రాయి తీస్తానన్నదంట kondasurekha. ముందు మిమ్మల్ని ఎన్నుకున్న వరంగల్ ప్రజలకు సరిగ్గా తాగునీరు ఇప్పించండి. మీకేమో మినరల్ వాటర్, మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకేమో మురికి నీళ్ళ. ఇదేనా మీ ప్రజా పాలన అని నిలదీశారు మాజీ rakesh reddy.
కొంచెమైనా బుద్ధుండాలి. నిన్ను గెలిపించిన ప్రజలకే నువ్వేం చేయలే, కూట్ల రాయి తీయలేను అంటే ఏట్ల రాయి తీసిండట. నువ్వు గెలిపించిన వరంగల్ ప్రజలకే ఏం చేయలే, వాడిని బెదిరించుడు వీని బెదిరించుడు తప్ప, ఒక రౌడీ రాజ్యం తీసుకొచ్చుడు తప్ప మీరు ప్రజలకు ఒరగబెట్టింది ఏందని అడుగుతున్నాం. నువ్వు నిజంగా ప్రజలకు ఒరగబెడితే మరి నిన్న వందల మంది స్థానిక మహిళలు, యువత ఈ బాటిళ్లు పెట్టుకొని పట్టుకొని మున్సిపల్ కార్పొరేషన్ భవనం ముందు ఎందుకు ఆందోళన చేసిండ్లు? ఆందోళన చేస్తే పోలీసులు వాళ్ళని ఎందుకు బెదిరించిండ్లు? కేసులు పెడతామని ఎందుకు బెదిరించిండ్లు? మీరు సొక్కం పూసలేనే, మీరు శుద్ధ పూసలేనే, మరి ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇంట రచ్చనే బయట రచ్చనే. ఆమె తెల్లారు లేస్తే కాంగ్రెస్ పార్టీలనే ఉంటది, కాంగ్రెస్ పార్టీలతో రోజులు స్వయంగా ముఖ్యమంత్రి గారి మీదనే ఆరోపణలు చేస్తుంది. బయట రోజు రచ్చనే, బయట ఏ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నది, ఏ రకమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నదో మనందరం కూడా రోజు టీవీలో చూస్తున్నాం. kondasurekha గారు, మేము ప్రజలు ఈ బాటిల్ చూపెట్టగానే పోయి నువ్వు రివ్యూలు పెట్టడం కాదు, వరంగల్ ప్రజలకు మీరు ఒరగబెట్టింది ఏందో చెప్పాలి. జూబ్లీహిల్స్కి వస్తే రండి, కానీ వరంగల్ ప్రజలకు మీరేం ఒరగబెట్టిందో చెప్పిన తర్వాతనే మీరు జూబ్లీహిల్స్లో ప్రచారం చేయాలి. ఒక్క ఆడబిడ్డను ఓడగొట్టడానికి ఏదో దండుపాలెం ముఠా మొత్తం ఏకమై జూబ్లీహిల్స్లో తిరుగుతాను. ఒక్క ఆడబిడ్డను తన భర్తను కోల్పోయి తన అనుచరుల కోరిక మేరకు ఇన్నేళ్లుగా ప్రాతినిధ్యం వహించినటువంటి ఆ నియోజకవర్గంలో ప్రజల యొక్క కోరిక మేరకు ఆమె పోటీ చేస్తా ఉంటే ఆమెను అవమానం పరచడం, అవహేళన చేయడము, తన భర్త గుర్తుకొచ్చి ఆమె ఏడిస్తే దాన్ని కూడా జీర్ణించుకోలేక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి మంత్రులను ఎక్కడికక్కడ నిలదీయాల్సిందే ఈ సందర్భంగా మేము జూబ్లీహిల్స్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మంత్రులందరూ మాట్లాడుతున్నారు, మంత్రులందరూ తిరుగుతున్నారు కదా, వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం చేసిందో చెప్పాలి ముందు. చెప్పిన తర్వాత వాళ్ళు అడుగు పెట్టాలి. ఈ రంగునీళ్ల బాటిళ్లతో తప్పకుండా kondasurekha గారిని జూబ్లీహిల్స్ ప్రజలు అడ్డుకుంటారు. అదేవిధంగా మిగతా నియోజకవర్గాల ప్రజలు కూడా అడ్డుకుంటారు. ఎందుకంటే జూబ్లీహిల్స్ అనేది ఇది వివిధ ప్రాంత వాసుల యొక్క సంగమం. అది తెలంగాణ వివిధ ప్రాంతాల నుండి వచ్చి అక్కడ సెట్విన్ బస్సులు నడుపుకుంటా ఉంటారు, అక్కడ దుకాన్లు నడుపుకుంటా ఉంటారు, మిర్చి బండ్లు నడుపుకుంటా ఉంటారు, పాన్ షాపులు నడుపుకుంటా ఉంటారు. కాబట్టి వివిధ ప్రాంతాల యొక్క సంగమమే జూబ్లీహిల్స్. కాబట్టి అక్కడ వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ప్రజలే ఈ మంత్రులను ప్రశ్నించాల్సిందే ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పటికైనా kondasurekha గారు జూబ్లీహిల్స్ ఆ తిరగడం మానేసి మా వరంగల్ ప్రజల యొక్క ఇబ్బందుల మీద, కష్టాల మీద దృష్టి పెట్టాల్సిందే ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.